రాష్ట్ర రాజకీయాలలో మీరు అనుకున్నట్టుగా నిన్న జరిగిన ఎపిసోడ్కు సంబంధించి ఏంటి, వీర రాఘవ అరెస్టుకు సంబంధించి చిలుకూరి ఆలయ అర్చకుడిపై దాడి చేసిన రాఘవ తన సైన్యంలో భక్తులను చేర్పించాలనే అర్చకుడిపై ఒత్తిడి కుదరదని చెప్పిన రంగరాజన్ దాడితో 20 మందితో దాడి, అర్చకుడికి ఫోన్ చేసి ధైర్యం చెప్పిన బండి సంజయ్ తోడుగా ఉంటానని హామీ, రంగరాజన్ను పరామర్శించిన కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్పై 20 మంది దాడి చేసిన ఘటనలో ప్రధాన నిందితుడు వీర రాఘవరెడ్డిని సోమవారం ఉదయం పోలీసులు అరెస్టు చేశారు. రామరాజ్య స్థాపనకు మద్దతు ఇవ్వాలని వీర రాఘవరెడ్డి తన 20 మంది అనుచరులను వెంటేసుకుని రంగరాజన్ ఇంటికి వెళ్లి బెదిరించిన విషయం తెలిసింది. రామరాజ్య స్థాపనకు సహకరించాలని రంగరాజన్ను కోరారు. దానికి రంగరాజన్ నిరాకరించడంతో అతని కుమారుణ్ణి తీవ్రంగా హింసించారు. ఈ మేరకు ఆయన తండ్రి సౌందర్యరాజన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక సౌందర్ రాజన్ దాంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డిని గుర్తించారు. నిందితునికి సంబంధించిన వివరాలను వెలికి తీయగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వీరరాఘవరెడ్డిపై 2015లో అబిడ్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రంగరాజన్పై దాడి కేసులో రాఘవరెడ్డిని సోమవారం ఉదయం పోలీసులు అరెస్ట్ చేశారు. రంగరాజన్పై దాడి ఘటనలో పోలీసుల దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ ఘటనలో 17 మంది ఆచూకీ గుర్తించారు పోలీసులు. మొత్తం దాడి చేసిన వ్యక్తులు 22 మంది కాగా వారిలో 17 మందిని పోలీసులు కనుక్కున్నారు. తెలంగాణకు చెందిన 7, ఆంధ్రప్రదేశ్కు చెందిన 10 మంది ఈ దాడికి పాల్పడ్డట్టుగా పోలీసులు వెల్లడించారు. సో ఈ వీర రాఘవరెడ్డి అనుచరులు 5 మందిని సోమవారం మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేశారు. ఇక పరారులో ఉన్న వారి కోసం గాలిస్తున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి వీర రాఘవరెడ్డిపై పలు కేసులు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ క్రమంలోనే రాఘవరెడ్డి అరాచకాలకు ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తున్నాయి. రామరాజ్య స్థాపన పేరుతో తనకు ప్రత్యేక చట్టం ఉందని యూట్యూబ్ ద్వారా ప్రచారం చేసుకుంటున్నట్లుగా తెలిపారు. దాంతో వీర రాఘవరెడ్డి వెనుక ఎవరున్నారో తేల్చే పనిలో పోలీసులు పడ్డారు. ఇక చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడిపై సిఎస్ రంగరాజన్పై దాడిని కేంద్ర మంత్రి బండి సంజయ్, ఇటు కేటీఆర్, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, దాంతో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా వెళ్లి పరామర్శించిన దృశ్యాలను మనం చూసాం. సో మొత్తానికి జరిగిన ఎపిసోడ్లలో నిన్న చిలుకూరి బాలాజీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రామరాజ్యం ఆర్మీ పేరుతో వసూళ్ల దందా మొదలుపెట్టిండి సారు. ఫండింగ్ చేయనందుకే రంగరాజన్పై దాడి చేసినట్టుగా వెలుగులోకి వస్తున్న వీర రాఘవరెడ్డి ఏంది అరాచకాలు అంటూ చూడొచ్చు. హిందూ ధర్మ రక్షణ కోసం అంటూ రామరాజ్య సంస్థ ఏర్పాటు, రామరాజ్యం ఆర్మీ పేరుతో 25 మందిని రిక్రూట్మెంట్, ఇప్పటికే వీర రాఘవరెడ్డి సహా 6 అరెస్టు, మరో 16 మంది కోసం పోలీసులు గాలిస్తున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటాం, ఇలాంటి దాడులను సహించం సీఎం రేవంత్ రెడ్డి. రంగరాజన్కు ఫోన్లో పరామర్శ, ఇంటికెళ్లి పరామర్శించిన మంత్రి మంత్రి సురేఖ. ఇక దాడిని ఖండించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి Sridhar Babu, AP deputy CM Pawan Kalyan, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా నిన్న రంగరాజన్కు సంబంధించి ఏదైతే చిలుకూరి బాలాజీకి సంబంధించిన అర్చకుడి మీద దాడి జరిగిందో ఆ దాడి విషయంలో మొదటగా స్పందించి వారి ఇంటికెళ్ళి పరామర్శించింది కేటీఆర్. ఇక వీళ్ళ కాంగ్రెస్ పత్రికల పేరు ఎక్కడ రాసిల్లో ఒకసారి చూడుర్రి, ఎంత దారుణమైతే వీళ్ళందరూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడిగి పోయిండా పోలే, దాంతోపాటు శ్రీధర్ బాబు పోయిండా పోలే, పవన్ కళ్యాణ్ పోయిండా పోలే, పోయిందెవరు కేటీఆర్. కేటీఆర్ పోతే కేటీఆర్ పేరు ఎక్కడేసిలో చూడుర్రి. అంటే కాంగ్రెస్ పార్టీ పేపర్లో ఎట్లుంటుంది అని చెప్పడానికి మీకు చాలా క్లారిటీగా కూడా కాంగ్రెస్ పార్టీ పేపర్లలో ఎట్లుంటుంది అని మీకు తెలంగాణ ప్రజలందరికీ తెలవాలి. సమస్య జరగగా ఆడ సమస్య జరిగింది అని వెంటనే తెలియగానే వెంటనే అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో స్పందించింది ఎవరు? కేటీఆర్ బృందం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి, దాంతోపాటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, దాంతోపాటు పాడి కౌశిక్ రెడ్డి, దాంతోపాటు చాలామంది నేతలు బీఆర్ఎస్ పార్టీ ఇటు చాలామంది నేతలు కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళందరినీ వదిలేసి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న అంశాన్ని ఒకసారి చూడుర్రి. ఈ రామరాజ్యం ఆర్మీ పేరుతో తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ సంస్థల యొక్క పేర్లు పెట్టినా, ఏ ఆశ్రమాలు పెట్టచ్చుగాక, ఏ ఒక్క ధర్మం కోసం అనొచ్చుగాక, చివరికి అల్టిమేట్గా మొన్న మీరు చూసిలు ఏది సీసీ ఫుటేజ్ లైవ్లతోని పూర్తి స్థాయిలో ఒక హిందూ ధర్మాన్ని కాపాడుతాని బయటికి వెళ్ళిన ఒక మగపిల్లగానికి సంబంధించి పైసలు ఎట్లా తీసుకున్నాడు, ఎట్లా బ్లాక్మెయిల్ చేసిండు, ఎన్ని లక్షల రూపాయలు డిమాండ్ చేసిండు, కారులో ఎట్లా తీసుకున్నాడో చూసిరు. ఇక దానితో పాటుగా ఇవాళ రామరాజ్యం పేరుతో వస్తుంది, రేపు పొద్దుగాల హనుమాన్ రాజ్యం అనే పేరు వస్తుంది, ఆ తర్వాత ఇంకో రాజ్యం పేరు వస్తుంది, ఇంకో రాజ్యం పేరు వస్తుంది. నిజానికి కూడా పూర్వకాలం నుండి వస్తున్న సంస్కృతి సాంప్రదాయాలను మనందరం కూడా ఆచారాలను గౌరవిస్తూ ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు, వీళ్ళేదో వచ్చి రక్షించాల్సిన అవసరం లేదు. నిజంగా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రతి వాడవాడల గల్లీ గల్లీలకెళ్ళి మైకులకెళ్ళి పూర్తి స్థాయిలో ఏది మా క్రైస్తవ మతంలో చేరాలి అన్న వాళ్ళ మీద అక్కడి పోయి మీరు ఫిర్యాదు చేయరు. దాంతోపాటు పూర్తి స్థాయిలో హిందూ ఆలయాలను కూలగొడుతున్నారు, అక్కడి పోయి చేయండి. ఎందుకంటే ఇది సెన్సిటివ్ అంశం, ఇక్కడ మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టే అంశం కాదు. ఇక్కడ ఏంది అంటే ఎక్కడైతే హిందువులకు ఆ గాయాలవుతున్నాయో, ఎక్కడైతే హిందువుల మీద దాడులు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి పనిచేయాలి. కానీ ఇదంతా రామరాజ్యం ఆర్మీ అని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని ఏదని చెప్పినా అల్టిమేట్గా ఫైనల్గా ఏంది అంటే ఇక్కడ పైసల కోసం పంచాయతీ ఇదంతా. ఏంది అంటే ఇలా సైన్యాన్ని కాదు, పూర్తి స్థాయిలో రంగరాజన్ను బెదిరించే సమయంలో జరిగిన పరిస్థితి ఏంటంటే వాళ్ళకి పైసలు కావాలి, పైసలు కావాలి కాబట్టి పైసలు ఎట్లా రావాలి, పైసలు సంపాదించాలంటే ఇవాళ రేపు పొద్దుగాల నుండి రాత్రి లెక్క గొడ్డు కట్టం చేసినా రావు. ఏదో కొత్త మార్గం, కొత్త తంతు, దాని వెనుక ఎవడో ఒకడు బడా లీడర్ ఉంటాడు, దాని వెనుక నడిపిస్తూనే ఉంటాడు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఏంది అంటే అఘోరీల పేరు చెప్పి రకరకాలుగా రకరకాలుగా కూడా ప్రచారం జరుగుతుంది కదా. నిజానికి చెప్పాలంటే పూర్తి స్థాయిలో ఇక్కడ అలాంటి వాళ్ళు ఎవరు లేరండి. మీరందరూ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా అవాస్తవమైన. ఇక్కడ ఏంది అంటే కేవలం వాళ్ళ పొట్ట గడవడం కోసం, వాళ్ళ యొక్క దినచర్య గడవడం కోసం మాత్రమే ఇలాంటి పనులు చేస్తారు. కనుక నిజానికి ఇలా దాడులు చేయాల్సిన అవసరం లేదు. నిజంగా ఒక ఆలయంలో ప్రధాన అర్చకులుగా కొనసాగుతున్న వ్యక్తి, దాంట్లో వేద పండితుడిగా ఉన్న వ్యక్తి, ఆయనను పట్టుకొని పూర్తి స్థాయిలో కూడా ఇట్లా చేస్తున్నారంటే ఇది ఎంతవరకు దారుణం అనేది కూడా ఆలోచించాలి. మీరందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయం. ఈరోజు పూర్తి స్థాయిలో ఒక ప్యాషన్ అయిపోయింది. నేను హిందువును, సనాతన ధర్మాన్ని కాపాడతా, హిందూ ధర్మాన్ని కాపాడతా అంటే మిగతా వాళ్ళు ఎవరు హిందూ ధర్మాన్ని కాపాడతలేరా? మనం అందరం హిందువులం కాదా? అంటే కేవలం ఒక ఏంది అంటే ఆర్థిక మూలాల కోసం వాని వీని బెదిరియాలి, బెదిరించి పూర్తి స్థాయిలో ఎట్లనైనా డబ్బు సంపాదించాలి, దానికోసమే తప్ప మరే కారణాలు లేని పరిస్థితి కనబడుతుంది. ఈ విషయాన్ని యావత్తు తెలంగాణ సమాజం కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఇది చాలా బాధాకరమైన విషయం, దీన్ని తీవ్ర స్థాయిలో ఖండించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా రంగరాజన్కు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ రామరాజ్యం అంటారు, రేపు ఇంకో రాజ్యం అంటారు, రేపు ఇంకో రాజ్యం అంటారు. పేరు ఏదైనప్పటికీ, సంస్థ ఏదైనప్పటికీ కూడా ఇక్కడ జరిగే అంశం ఏంటంటే కేవలం ఆర్థిక మూలాల కోసం మాత్రమే జరుగుతున్నాయి. ఇది చాలా క్లారిటీ అయిన విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులే ఇందులో ఎక్కువగా ఉన్నారు, తెలంగాణ ప్రాంత బిడ్డలు చాలా తక్కువ. ఈ ఎవరు వీరరాఘవరెడ్డి తెలంగాణ ప్రాంత బిడ్డ కాదు, ఈయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి అని ఆ పోలీసులు నిన్న ధృవీకరించిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈయన ఏంది అంటే చాలా జిల్లాలకు సంబంధించి ఏంది అంటే పూర్తిగా కూడా ఈ రామరాజ్యం ఆర్మీ అని, లేకపోతే ఇంకో ఆర్మీ అని, ఇంకో ఆర్మీ అని కేవలం వాళ్ళ యొక్క స్వలాభాల కోసం మాత్రమే చేస్తున్నారు. నిజమైన భక్తి ఉంటే పోయి పూర్తి స్థాయిలో కూడా అనాథలు ఉన్నారు, వాళ్ళ చాలా మందిని కూడా ఆశ్రమాన్ని కల్పించి వాళ్ళందరికీ భూ పెట్టాల్సిన పరిస్థితి కనబడుతుంది. కానీ గీ రామరాజ్యం పేరుతోని హిందూ ధర్మాన్ని అంటే మీరు కాపాడాల్సిన అవసరం లేదు. సమయం సందర్భం వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఇంటి గడప నుండి ప్రతి ఒక్క వీరుడు బయలుదేరుతాడు, వీళ్ళే ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ పేర్లు పెట్టి తెలంగాణ ప్రాంత